గౌరవ రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల మీద 42% వాటా కోసం చట్టసభలలో అమలు చేసి ఇప్పుడు ఢిల్లీకి పోయి ఢిల్లీ మీద కొట్లాడతాం, జనగణనలో కులగణన అని చెప్పేసి దీన్ని ఉడత భక్తితోటి చేసినట్టు మనకు బీసీలకు ఏదో బిచ్చం వేసినట్టు చూపిస్తుంది. ఇది సమస్త తెలంగాణ లోకం మొత్తం ఆలోచించుకోవాల్సిన సందర్భం. మీరు ప్రస్తుతం ఏదైతే అమలు చేసిర్రో దాన్ని జీవోగా ప్రకటించి దాని చట్టాన్ని చేసి గవర్నర్ ఆమోదంతో మీరు పార్లమెంటులో బిల్లు పెడితేనే ఈ తెలంగాణ సమాజంలో ఉన్న బీసీలందరికీ ఆ 42% వాటా ఖచ్చితంగా దక్కుతుందని ప్రతి ఒక్కరూ ప్రగాఢ సానుభూతంగా అందరూ నమ్మకంతో మీ మీద ఉన్నారు. కానీ అది ఎక్కడ ఉన్న ఫైల్ అక్కడనే పెట్టి మేము రైళ్లు కడతాము, విమానాలు పెడతాము, బస్సులు పెడతాము, ఏ విధంగానైనా సరే మభ్యపెట్టి కాలయాపన చేస్తుంటే తగదని నేను మరొకసారి హెచ్చరిస్తున్నా. ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ 42% మీరు ఏదైతే అమలు చేసిర్రో అదేవిధంగా మీరు ముక్తకంఠంతో మేము చెప్తా ఉన్నాము, మీరు జీవోని అమలు చేసి ఖచ్చితంగా చట్టం చేసి గవర్నర్ ద్వారానే మీరు అక్కడ పంపిస్తే పార్లమెంటులో మీరు మోడీ గారి దగ్గర చేయండి. మా తెలంగాణ రాష్ట్రంలో మా బీసీలకు మేము చట్టసభలలో జీవో పాస్ చేసినాము, దాన్ని మీరు అమలు చేయండి అని చెప్పి మీరు కొట్టాడండి. మేము మీకు పాలాభిషేకం చేస్తాం, మా భుజాల మీద మేము మెలుచుకుంటాం. కానీ 2 రోజులు గడిచిందో లేదో మీరు అసెంబ్లీలో బడ్జెట్ పెట్టి మా బీసీలకు ఏం చేశారు? 11,000 కోట్లు ప్రకటించారు. మా బీసీ జనాభా ఎంతుంది? 56% దాటింది. మాది ఎంతుంది? మా వాటా అందులో 3.5% ఉంది. ప్రజలారా ఒక్కరే గమనించండి, మన బీసీ వారు అనేది తొక్కబడుతుంది. మన వాళ్ళు మన వాట రాకపోవడమే ఈరోజు మనకు హాస్టళ్ళు లేవు, రెసిడెన్షియల్ కోసం కొట్లాడుతున్నాం. ఎంతో మందిని నమ్ముకొని ఎంతో కాలంతో వేస్తూ ఉంటే ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. తెలంగాణ కోసం అమరులయ్యరు, దేశం కోసం స్వాతంత్రం కోసం అమరులయ్యరు. ఈరోజు ఆర్ కృష్ణన్న 70 సంవత్సరాలు దాటి 50 సంవత్సరాల నుంచి కూడా కష్టపడుతూ ఉంటే ప్రతి ఒక్కరు దీనికి అడుగులు ముందుకేస్తున్నారు. ఈరోజు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రతి ఒక్కరూ నడుం బిగించుకొని ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతిరోజు అన్న పొద్దుగాల 6 గంటలకు మొదలైతే నైట్ 11 గంటల వరకు అన్న వెన్నంటే ఉంటాం. ప్రతి సందర్భంలో ఎంతోమంది బీసీ నాయకులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎంతోమంది వచ్చి అన్న మన బీసీలకు అన్యాయం జరుగుతుంది, మా బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, మా భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, ముందుకు మనకు మనుగడ లేదు, ఈ ప్రభుత్వాలు మమ్మల్ని మోసం చేస్తున్నాయి, మీ ఆధ్వర్యంలో మేము ఉన్నామన్నా.
ఇంకనైనా మనం పోరాడదాం, తెలంగాణనే కొట్లాడి తెచ్చుకున్నాం, మనకెంతనో ఇదని చెప్పేసి ప్రతి ఒక్కరు ఈరోజు కనీసం 1000-2000 మంది ఇక్కడికి వచ్చారు. దానికి మేము ఒక్కటే మంచి మంచి మాట చెప్తున్నాం. మేము ఒకటే, మీరు 42% చట్టసభలో చేసినందుకు చాలా ధన్యవాదాలు ఆర్ కృష్ణన్న గారి తరఫున, మన బీసీ సంఘాల తరఫున, తెలంగాణ సమాజం తరఫున. కానీ అదే welcome మేము చెప్తా ఉన్నాము, మీరు జీవో పాస్ చేసి మాకు ఢిల్లీకి పోయి చట్టం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణంలో మేము మా భుజాలపైన మిమ్మల్ని తీసుకొస్తాం, మహాసభలు పెట్టి మీకు పాలాభిషేకం చేస్తామని చెప్తా ఉన్నాం. కానీ ఇంకోసారి బీసీలకు 11,000 కోట్లు ప్రకటించి మేము మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కోసం మా నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలలో, విద్యారంగంలో, వైద్య రంగంలో, ఉపాధి రంగంలో, కార్మిక రంగంలో, ఎన్నో రంగాలలో కూడా మాకు ఎన్నో అవకాశాలు పోయినాయి. ఎన్నో సందర్భాల్లో అన్న దగ్గరికి వచ్చి మేము గగ్గోలు పెట్టుకున్నాం. మాకు వారధి అన్న ప్రభుత్వానికి మాకు మీ విద్యార్థి దశ నుంచి, ఉద్యోగ దశ నుంచి ఈరోజు మళ్ళా పోరాటం చేసే దశ వరకు కూడా మేము ఈ సందర్భంలో మనవి చేస్తూ ఉన్నాం. మా వాటా మాకు ఇవ్వండి, మా ఫలాలు ఏదైతే మా అందుతాం, మేము మా దాన్ని అనుభవిస్తాం, రాజకీయంగా మేము కొట్లాడతాం. ఇక్కడున్న మా అన్నలు, ఇక్కడున్న మా సోదరులు ప్రతి ఒక్కరూ ఈ చట్టసభలలో మేము పనికిరామా? మాకు తెలివి లేదా? మేము ఎదుర్కోలేమా? మేము చదువుకున్నది హీనమేనా? మా పిల్లలు మా బాగుపడొద్దా? మనం ఎక్కడున్నాము? మనం ఎక్కడ బతుకుతున్నాము? ఎన్ని రోజులు ఈ ఆటో నడుపుదాము? ఎన్ని రోజులు హమాలి పని చేద్దాము? ఎన్ని రోజులు ఈ వలస కార్మికులాగా బతుకుదాము? మిత్రులారా, ఏకీభవించండి. ఇప్పటికైనా సమయం మించిపోయింది లేదు. ఎప్పటికైనా కానీ తెలంగాణ కోసం ఏదైతే కొట్లాడిరో గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ బీసీ వాద నినాదంతో ఎలక్షన్లో ముందుకు రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ప్రభుత్వం స్తంభించింది. ఇప్పటి వరకు మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ ఎన్నికలు నిర్వహించట్లేదు. ఏ సందర్భంలో చూసినా కానీ మీరు పరిపాలన వ్యవస్థను స్తంభింపజేస్తుర్రు, స్పెషల్ ఆఫీసర్లను వేస్తుర్రు. ఎంతవరకు కరెక్ట్ అని మీరు ఆలోచించాలా? మాకు అడుగు అడుగున ముందు ముందు ఎక్కడ పోయినా కానీ అవమానాలు, అవకాశాలు దక్కకుండా వెనుకబడతా ఉన్నాం. మా రిజర్వేషన్లు మాకు వస్తే, మా వాటా మాకు దక్కితే, మా ఫలాలు మాకు దక్కుతాయి, మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాము. మీకు ఎంతమంది ఉన్నారు మీ ఇంటికి దగ్గర? మీ బంగ్లాలు ఎంత ఉన్నాయి? ఈ స్కై ఓవర్ ఎన్ని ఉన్నాయి? మా బీసీ బిడ్డలు చదువుకోవడానికి హాస్టళ్ళు లేవు. నిన్న 2 రోజుల క్రితం కూడా ఎల్బీ నగర్, వనస్థలిపురం, హైదరాబాద్ పరిధిలో అన్న ఢిల్లీలో ఉంటే కూడా పిల్లలు రోడ్డు మీదకి వస్తే అన్న వీడియో కాల్ చేసి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ మంత్రులకు కూడా లెటర్ ఇప్పించేసిండు. ఇప్పటికైనా కానీ ఇంకా ఎన్ని రోజులు కొట్లాడదాము, మా వాటా మాకు కావాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.